Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో ఇంట్లోనే చాలా ఈజీగా అండ్ టేస్టీగా హెల్తీగా broccoli మంచూరియాను ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఎప్పుడు చేసే గోబీ మంచూరియా కాకుండా ఒక్కసారి ఇలా broccoli మంచూరియా చేయండి, రుచి దానికంటే అద్భుతంగా ఉంటుంది. ఇలా చేయాలి కానీ బయట స్ట్రీట్ స్టైల్కి మించిన రుచి ఉంటుందండి. క్రిస్పీగా ఫ్రై చేసిన ఈ broccoli మంచూరియా రెసిపీ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. మరి చాలా టేస్టీగా ఇంకా హెల్తీగా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో పర్ఫెక్ట్ రుచి వస్తుందండి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా మళ్ళీ మళ్ళీ చేయమంటారండి. రుచి అయితే అంత బాగుంటుందండి, చూస్తేనే తినేయాలనిపించేలా చాలా చాలా బాగుంటుంది. మరి తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ broccoli మంచూరియాని సింపుల్గా ఎలా చేయాలో తయారు చేసే విధానాన్ని చూద్దాం. ఇప్పుడు మంచూరియా కోసం ఇక్కడ నేను 2 మీడియం సైజు broccoli తీసుకున్నానండి. సేమ్ గోబీ ఎలా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. ఇది కూడా కొంచెం కలర్ చేంజ్ ఉంటుంది. దీని టేస్ట్ ఇంకా బాగా వస్తుందండి, హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వాష్ చేసి తీసుకున్న తర్వాత ఇక్కడ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 1 లీటర్ వరకు వాటర్ వేసుకోవాలండి. వాటర్ ఏమో బాగా వేడైన వరకు ఉడికించుకోవాలి. ఇలా బాగా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో ముందుగా కట్ చేసుకున్న మనం broccoli ముక్కల్ని వేసుకోవాలండి. ఒకవేళ మీరు ఇష్టం లేని వాళ్ళు దీని ప్లేస్లో గోబీతో అయినా సేమ్ యాస్టీస్ ఇదే ప్రాసెస్ చేయొచ్చు. ఇలా ఉడికించుకున్న తర్వాత ఒక 5 నుంచి 6 నిమిషాలు ఉడికించుకోవాలండి. దానికంటే ఎక్కువ ఉడికించుతే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు దాంట్లో నుంచి ఒక బౌల్లో తీసుకోవాలి. వాటర్ మొత్తం స్టెయిన్ చేసుకొని ఇప్పుడు దీంట్లో మైదా 3 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో అదే స్పూన్తో మనం 3 టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి దీంట్లో. ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా పిండిని మనం పట్టించాలి. చూడండి, కొంచెం కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మిక్స్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ వాటర్ వేయద్దండి. ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ వరకు పడుతుంది వాటర్. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా వేడి అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం broccoli ముక్కలను ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్కటి వేస్తూ వేయించుకోవాలి. కడాయిలో ఎన్ని పడితే అన్నీ వేసుకొని వేయించుకోవాలండి. మీరు సేమ్ గోబీ ముక్కలతోనైనా ఇదే విధంగా చేసుకుంటే సేమ్ టేస్ట్ వస్తుందండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తాయి. చూడండి, ఇలా కలర్ కొంచెం చేంజ్ అయ్యే వరకు, పెద్ద కలర్ ఏం మారదండి, క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకొని ఇలా జాలి గరిటెలు తీసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం కిందికి వచ్చేస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్న broccoli ముక్కలను ప్లేట్లో తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత ఇదే విధంగా మిగతా వాటిని కూడా వేయించుకొని తీసుకోవాలి. ఒక్కొక్కటి వేస్తూ కడాయిలో ఎన్ని పడితే అన్ని వేసుకొని వేయించుకోవాలండి. క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి క్రిస్పీగా అవ్వడం వల్ల. ఇలా ఫ్రై చేసుకొని చూడండి, ఇలా ఇప్పుడు ఇలాంటి టెక్స్చర్ వచ్చే ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లో వేసుకోవాలి, పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లో వెల్లుల్లి సన్నగా తరిగినది 2 టీ స్పూన్ దాకా, అల్లం ముక్కలు 1 టీ స్పూన్ దాకా వేసుకోవాలండి. అల్లం ముక్కలు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ అయినా చేయొచ్చు, చిన్నపిల్లలు ఇష్టంగా తినరు కాబట్టి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక 2 నుంచి 3 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి కట్ చేసుకొని. ఇక్కడ నేను స్ప్రింగ్ ఆనియన్ ఉంటుంది కదా, అది కట్ చేసుకొని ఒక కప్పు దాకా వేసుకున్నానండి. దీన్ని కూడా ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ స్ప్రింగ్ ఆనియన్ లేకపోతే నార్మల్గా మనం యూజ్ చేసే ఆనియన్ అయినా వేసుకోవచ్చండి, ఒకటి మీడియం సైజ్ది. ఇప్పుడు దీంట్లో సాసెస్ వేసుకోవాలి. 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్కి రెడ్ చిల్లీ సాస్ 2 టేబుల్ spoon వేసుకోవాలండి. టమాటో సాస్ ఏమో 2 టేబుల్ స్పూన్లు, soya sauce 1 teaspoon, vinegar 1 teaspoon వేసుకోవాలండి. వెనిగర్ లేకపోతే ఆప్షనల్ మాత్రమే, స్కిప్ చేసినా పర్వాలేదండి. ఇప్పుడు సాస్లన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చిన్న ఒక గిన్నె తీసుకోనండి. దీంట్లో 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. హాఫ్ కప్పు వాటర్ వేసుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇలా సాస్ని మొత్తం సిమ్లో ఉంచి ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ముందుగా మనం మిక్స్ చేసుకున్న కార్న్ఫ్లోర్ మిక్స్ని దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసి స్టవ్ని మాత్రం సిమ్లోనే ఉంచి మిక్స్ చేయాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను రెస్టారెంట్ స్టైల్లో కనిపించాలని ఫుడ్ కలర్ వేస్తున్నానండి. 1 పించ్ వరకు వేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసినా పర్వాలేదండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న broccoli ముక్కల్ని వేసుకోవాలి. ఇలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ సాస్లంతా పట్టించాలి దీనికి. ఒకవేళ మీకు కార్న్ఫ్లోర్ మిక్స్ వేసిన తర్వాత ఏమైనా ఉండలు కడితే దాంట్లో ఒక పావు కప్పు దాకా వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలండి. తర్వాత ముక్కల్ని వేసుకోవాలి, మనం broccoli ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ నాకు అలా కాలేదు కాబట్టి నేను తర్వాత broccoli ముక్కలు వేసిన తర్వాత పావు కప్పు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలండి. దీంట్లో హాఫ్ లెమన్ పిండుకోవాలండి. దీనివల్ల ఫ్లేవర్ టేస్ట్ చాలా చాలా బాగా వస్తుందండి. ఇలా చేసి పెడితే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ కావాలంటారండి, అంతా బాగుంటుంది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. చూడండి, చూస్తేనే తినేయాలనిపించేలా రుచి అయితే చాలా చాలా బాగుంటుందండి. బయట కొనే అవసరమే లేదండి, ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. హెల్తీగా, హైజీనిక్గా ఇలా మనం రెడీ చేసుకొని పిల్లలకు పెడితే చాలా టేస్టీగా తింటారండి. మీరు ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేయమంటారు, అంత బాగుంటుందండి. చూడండి, చూస్తేనే తినేయాలనిపించే రుచి చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం TTT కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.